ఈరోజు ఈరోజు నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ని గుంటూరులో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. మన జిల్లాలో కూడా గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు మన రాయచోటి హెడ్ క్వార్టర్లో ఈ ప్రోగ్రామ్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి సచివాలయంలో కూడా ఐదు వందల ఒకటి సచివాలయంలో కూడా ఈరోజు ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతూ ఉంది. దాదాపు లక్షకు పైగా మనకు ఈ ఐదు క్రీడల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, బ్యాడ్మింటన్, అదేవిధంగా క్రికెట్. సో ప్రతి చోట్లు కూడా ఒక సచివాలయంలో మినిమం రెండు టీము ఫామ్ చేశాం. ప్రతి ఆ సచివాలయంలో ఉన్న ప్రతి ఒక్క ఎవరు ఆడాలనుకుంటారో వాళ్ళందరినీ కూడా ఈరోజు ఈ క్రీడలు భాగస్వామ్యం చేస్తున్నాము. మన ముఖ్య ఉద్దేశము ప్రతి ఒక్కరూ కూడా క్రీడల పట్ల, అదేవిధంగా వాళ్ళ ఫిట్నెస్ పట్ల వాళ్ళ అవగాహన తీసుకురావాలన్నది. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు లైఫ్ స్టైల్ డిసీజెస్ చాలా ఎక్కువ అవుతున్నాయి. అవన్నీ కూడా ఈరోజు తగ్గించడానికి మనకు డైలీ ఫిజికల్ యాక్టివిటీ ఏముంది అది చాలా చాలా ఇంపార్టెంట్ అని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇలాంటి ఒక మంచి ప్రోగ్రామ్ని తీసుకురావడం జరిగింది. సో అందరూ కూడా ఈ ప్రోగ్రాంలు పార్టిసిపేట్ చేసి సక్సెస్ చేయాలని కోరుతున్నాము. ప్రతి ఒక్క గెలిచిన వాళ్ళకి క్యాష్ ప్రైజెస్ ఉంటాయి, ఎస్పెషల్లీ కాన్స్టిట్యున్సీ లెవెల్ తర్వాత. ప్రతి ఒక్క సచివాలయంలో కూడా కిట్ ఇవ్వడం జరిగింది. సో that local ప్రతిభ ఏముంటుంది అవన్నీ కూడా బయటకి వస్తాయి. సో ఎక్కడ లేని విధంగా ఈరోజు ప్రతి ఒక్క సచివాలయంలో కూడా అన్ని రకాల కిట్, ఐదు స్పోర్ట్స్ సంబంధించిన ఐదు రకాల కిట్ కూడా అందరికీ ఇవ్వడం జరిగింది. సో అందరూ భాగస్వామ్యం చేయండి అని కోరుతున్నాము. Thank you.